ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన గుర్రాన్ని కొనుగోలు చేసిన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. ప్రభాస్ ఈ పేరు వినబడగానే యావత్ ప్రపంచమంతా కూడా ఎలా ఉప్పొంగిపోతుందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన అభిమానుల్లో మాత్రం ఎక్కడ లేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ప్రభాస్ కోసం ఎంతోమంది రక్తాభిషేకాలు కూడా చేశారంటే ఆయనకున్నటువంటి క్రేజ్, ఆయనకున్నటువంటి రేంజ్ ఎలాంటిదో మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రభాస్ సినిమాలు రిలీజ్కు ఉన్నాయంటే చాలు అభిమానుల్లో మాత్రం ఎక్కడ లేని ఉత్కంఠ. థియేటర్ల ముందు హంగామా చేయడం మాత్రమే కాకుండా యావత్ ప్రపంచమంతా కూడా ప్రభాస్ పేరు మారుమ్రోగిపోతుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే ప్రభాస్ ఇప్పటివరకు పాన్ ఇండియా స్థాయిలో ఎదగడం మాత్రమే కాకుండా ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే తత్వాన్ని కలిగి ఉండడం అనేది చాలా చాలా గొప్ప విషయం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రభాస్ మంచితనానికి మారుపేరు. అయితే మరి అలాంటి ప్రభాస్ కేవలం సినిమాలో మాత్రమే కాకుండా బయట కూడా చాలా చురుగ్గా ఉండడం మనందరికీ తెలిసిందే కదా. ప్రభాస్కి గుర్రాలంటే చాలా చాలా ఇష్టమట. అందుకోసమని సినిమా పరంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ తనకి ఎంతో ఇష్టమైనటువంటి ఒక కోరిక గుర్రాన్ని కొనుగోలు చేయాలనే ఆలోచన రాగానే వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన గుర్రాన్ని కొనుగోలు చేశారట ప్రభాస్. మరి ఈ గుర్రాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. చూడ్డానికి ఎంతో అందంగా, ఎంతో అద్భుతంగా పరుగులెత్తుతూ అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందంట ప్రభాస్. ప్రభాస్కి తగ్గట్టుగా గుర్రం స్పీడు ఉందంటూ ప్రభాస్ అభిమానులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాల్ని వ్యక్తపరుస్తున్నారట. మొత్తానికైతే ప్రపంచంలోనే అరుదైన గుర్రాన్ని కొనుగోలు చేసి ప్రభాస్ తన కోరికని తీర్చుకున్నాడని చెప్పొచ్చు.